ఎలాన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ సంస్థ చేపట్టిన private space walk grand success అయింది. నాన్ ప్రొఫెషనల్ ఆస్ట్రోనాట్స్ ను Polaris don project ద్వారా అంతరిక్షానికి పంపి తొలి ప్రైవేట్ స్పేస్ వాక్ నిర్వహించి రికార్డ్ సృష్టించింది. అయితే తొలి ప్రైవేట్ స్పేస్ వాక్ చేసిన billionaire jared isaacman గురించి పలు ఆసక్తికర విషయాలు వెలువడుతున్నాయి. ఎలాన్ మస్క్ చేపట్టిన ఈ ప్రాజెక్టు కోసం సొంతంగా రెండు వందల మిలియన్ డాలర్లను సమకూర్చారు. అంతేకాక ఈ ప్రాజెక్టుకు ఆయనే కమాండర్ గా వ్యవహరించారు. స్పేస్ ఎక్స్ చేపట్టిన ప్రాజెక్ట్ సక్సెస్ కావడంతో త్వరలో నాన్ ప్రొఫెషనల్ ఆస్ట్రోనాట్లు స్పేస్ వాక్ చేసేందుకు మార్గం సుగమమైందని పలువురు శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ నేతృత్వంలోని స్పేస్ ఎక్స్ చరిత్ర సృష్టించింది. తొలిసారి అంతరిక్షంలో ప్రైవేట్ స్పేస్ వాక్ను నిర్వహించిన సంస్థగా రికార్డు నెలకొల్పింది. Polaris డాన్ ప్రాజెక్టు కింద నలుగురు వ్యోమగాములను ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా గత మంగళవారం నింగిలోకి పంపింది. అయితే ఈ ప్రాజెక్టు ఆదివారం విజయవంతంగా ముగిసింది. Billionaire Jared Isaacman, pilot Scott Kidd Poteet, mission specialist Anna Menon, Sarah Gillis Falcon nine ద్వారా అంతరిక్షానికి వెళ్లారు. ఈ ప్రాజెక్టుకు ఐజక్మన్ కమాండర్కు బాధ్యతలు నిర్వహించారు. జేర్డ్ ఐజక్మన్, సారా గిల్లీలు ఒకరి తర్వాత ఒకరు క్యాప్స్యూల్ నుంచి బయటకు వచ్చి తొలిసారిగా స్పేస్ వాక్ నిర్వహించారు. స్పేస్ ఎక్స్ తయారు చేసిన స్పేస్ సూట్ను పరీక్షించారు. ప్రైవేట్ మిషన్ ద్వారా అంతరిక్షంలో స్పేస్ వాక్ చేసిన వ్యోమగాములుగా వీరిద్దరూ రికార్డు సృష్టించారు. ఇక ఈ ప్రాజెక్టును మొత్తం స్పేస్ ఎక్స్ అభివృద్ధి చేసింది. ఇక Polaris డాన్ ప్రాజెక్ట్ ఆదివారం విజయవంతంగా ముగిసింది. అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రంలో డ్రైటార్టిగస్ బీచ్లో స్పేస్ క్యాప్స్యూల్ విజయవంతంగా సముద్రంలో దిగింది. నలుగురు వ్యోమగాములు సురక్షితంగా తీరానికి చేరుకున్నారు. ఈ యాత్రలో వీరి అంతరిక్ష నౌక గరిష్టంగా పద్నాలుగు వందల ఎనిమిది కిలోమీటర్ల ఎత్తుకు చేరుకుంది. ఏడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో జేర్డ్ ఐజక్మన్, సారా గిల్లిస్లు ఒకరి తర్వాత ఒకరు వ్యోమనౌక నుంచి బయటకు వచ్చి స్పేస్ వాక్ చేశారు. అంతరిక్షంలో ఐదు రోజుల పాటు గడిపిన ఈ బృందం దాదాపు నలభై రకాల ప్రయోగాల్లో పాల్గొంది. మైక్రో గ్రావిటీలో మనిషి శరీరం స్పందించే తీరుతో పాటు కిడ్నీల పనితీరు, వాటిల్లో రాళ్లు ఏర్పడడం, స్పేస్లో సిపిఆర్ ప్రక్రియ వంటి అంశాలను పరిశోధకులు పరిశీలించారు. అంతరిక్షంలో ప్రైవేట్ స్పేస్ వాక్ నిర్వహించిన తొలి వ్యక్తిగా చరిత్ర సృష్టించిన billionaire ఐజక్మన్ గురించి ఆసక్తికరమైన విషయం వెలుగులోకి వచ్చింది. తాజాగా ఓ కార్యక్రమంలో ఆయన తన జీవిత విషయాలను పంచుకున్నారు. వ్యాపారవేత్తగా రాణించాలనే ఇష్టంతో తాను పాఠశాల విద్యను మధ్యలోనే మానేశానని ఆయన తెలిపారు. ఐజక్మన్ చిన్ననాటి నుంచే వ్యాపారిగా ఎదగాలని కలలు కనేవాడు. వ్యాపార రంగంలోకి అడుగు పెట్టాలనే ఆసక్తితో పదహారవ ఏటనే చదువుకు స్వస్తి పలికాడు. పెట్టుబడికి కావలసిన పదివేల డాలర్లను తన తాత నుంచి తీసుకుని తమ నివాసంలోని చిన్న సెల్లార్లో షిఫ్ట్ ఫర్ పేమెంట్స్ అనే స్టార్టప్ను స్థాపించాడు. అయితే ప్రారంభంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా క్రమంగా అగ్ర వ్యాపార సంస్థగా పేరు పొందింది. ప్రస్తుతం ఈ కంపెనీలో దాదాపు రెండు వేల మంది ఉపాధి పొందుతున్నారు. దీని మార్కెట్ విలువ ఏడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లుగా ఉంది. ఈ సంస్థను స్థాపించినప్పుడే అది త్వరలోనే బిలియన్ డాలర్ల విలువైన కంపెనీగా మారుతుందని నమ్మకం ఉండేదని, అందుకోసం తాను తన స్నేహితుడు తీవ్రంగా శ్రమించామని ఐజక్మన్ తెలిపారు. రెండు వేల తొమ్మిదిలో Isaacman Cessna Citation C J two ఎయిర్క్రాఫ్ట్లో అరవై రెండు గంటల్లోపు ప్రపంచాన్ని చుట్టి రికార్డు సృష్టించాడు. అనంతరం ఆయన అంతరిక్ష పరిశోధనలో గణనీయమైన కృషి చేశాడు. అమెరికా వైమానిక దళ విద్యార్థి పైలట్లకు శిక్షణనిచ్చేందుకు డ్రేకెన్ ఇంటర్నేషనల్ అనే సంస్థను స్థాపించాడు. ఫోర్బ్స్ నివేదికల ప్రకారం రెండు వేల ఇరవైలో అతను తన కంపెనీని ప్రముఖ పెట్టుబడి సంస్థ బ్లాక్ స్టోన్ గ్రూపుకు విక్రయించాడు. నాటి నుంచి పూర్తిస్థాయి అంతరిక్ష పరిశోధనలో నిమగ్నమయ్యాడు. ఇక ఎలన్ మస్క్ సంస్థ చేపట్టిన Polaris డాన్ ప్రాజెక్టు కోసం ఐజెక్మన్ దాదాపు రెండు వందల మిలియన్ డాలర్ల సొంత సొమ్మును వెచ్చించారు. ఇక పంతొమ్మిది వందల అరవై ఐదులో సోవియట్ యూనియన్ తొలిసారి స్కోర్ చేసిన తర్వాత space walk చేసిన రెండు వందల అరవై నాలుగో వ్యక్తిగా ఐజెక్మన్, రెండు వందల అరవై ఐదవ వ్యక్తిగా స్పేస్ ఎక్స్కు చెందిన సారా గిల్స్ నిలిచారు. సాధారణంగా దీనిని ప్రొఫెషనల్ వ్యోమగాములు నిర్వహిస్తారు. కానీ స్పేస్ ఎక్స్ మాత్రం తొలిసారిగా సాధారణ పౌరులను అంతరిక్షానికి పంపి space walk నిర్వహించింది. ఐజెక్మన్ space walk కోసం అంతరిక్ష నౌక నుంచి బయటకు వస్తూ మళ్లీ భూమి మీదకు వెళితే తాము చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని, కానీ ఇక్కడి నుంచి చూస్తే భూమి ఒక పరిపూర్ణ ప్రపంచంలా కనిపిస్తోందన్నారు. ప్రైవేట్ రంగం తమ వ్యోమగాములను అంతరిక్ష మిషన్లపై పంపాలని, అంతరిక్ష ప్రయాణ ఖర్చులను తగ్గించాలని నాసా వంటి ప్రభుత్వ అంతరిక్ష సంస్థలు కోరుతున్నాయి. దానికి తగ్గట్టుగానే ఐజెక్మన్, ఎలన్ మస్క్ వంటి బిలియనీర్లు ప్రైవేట్ అంతరిక్ష ప్రయాణంపై దృష్టి పెడితే ఎక్కువ మంది నాన్ ప్రొఫెషనల్ వ్యోమగాములు అంతరిక్షంలోకి వెళ్లవచ్చని భావిస్తున్నారు. అయితే బిలియనీర్లు అంతరిక్షంలోకి వెళ్లడానికి భారీగా చేస్తున్న ఖర్చుపై కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తుంటే, మరికొందరు ఆ ట్రిప్పుకు అయ్యే ఖర్చును చెల్లించే వ్యక్తే కమాండర్ అనిపించుకోవడాన్ని తప్పుబడుతున్నారు. దీనిని ఏదో సరదా కోసం చేస్తున్న ప్రాజెక్టుగా భావించకూడదని సూచిస్తున్నారు.